నమస్కారం, welcome to B T J news. Greenland విషయంలో ట్రంప్ ఒత్తిడికి తలొగ్గం, బ్రిటన్ ప్రధాని స్టార్మర్ ధీటుగా సమాధానం. గ్రీన్లాండ్ ను కొనుగోలు చేయాలన్న ట్రంప్ పంతం ఇప్పుడు అమెరికా, ఐరోపా దేశాల మధ్య దౌత్య యుద్ధానికి దారితీసింది. గ్రీన్లాండ్ పై సార్వభౌమాధికారాన్ని ప్రశ్నిస్తూ తన ప్రతిపాదనకు అడ్డుపడుతున్న దేశాలపై ట్రంప్ అదనపు సుంకాలు విధిస్తున్నామని హెచ్చరించారు. ఈ క్రమంలో బ్రిటన్ ప్రధాని స్టార్మర్ పార్లమెంట్ లో మాట్లాడుతూ విలువలను పణంగా పెట్టి ఎవరికీ తలొగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. బ్రిటన్ సంచలన నిర్ణయం, పదహారు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా బంద్. బ్రిటన్ ప్రభుత్వం యువత భవిష్యత్తు కోసం ఒక కీలక అడుగు వేసింది. దేశంలోని పదహారు ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించాలని కోరుతూ దాఖలైన సవరణకు హౌస్ ఆఫ్ లార్డ్స్ ఆమోదం తెలిపింది. పిల్లల మానసిక ఆరోగ్యం, ఆన్లైన్ భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. లార్డ్ నాష్ ప్రవేశపెట్టిన ఈ ప్రతిపాదనకు అనుకూలంగా రెండు వందల అరవై ఒక్క ఓట్లు రాగా వ్యతిరేకంగా నూట యాభై ఓట్లు వచ్చాయి. లీజ్ హోల్డ్ సంస్కరణలపై వెనక్కి తగ్గదు, స్టార్మర్కు వంద మంది ఎంపీల హెచ్చరిక. బ్రిటన్ ప్రధాని Keir స్టార్మర్ తన సొంత పార్టీ నుండే భారీ రాజకీయ సవాళ్ను ఎదుర్కొంటున్నారు. లీజ్ హోల్డ్ వ్యవస్థలో మార్పులు తెస్తామని ఇచ్చిన హామీలను నీరుగారుస్తోందని లేబర్ పార్టీ ఎంపీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గితే దాదాపు వంద మందికి పైగా బ్యాక్ బెంచ్ ఎంపీలు తిరుగుబాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని బీబీసీ, స్కై న్యూస్ రిపోర్ట్ చేశాయి. బ్రిటిష్ మీడియాపై ప్రిన్స్ హ్యారీ న్యాయ పోరాటం, కోర్టులో భావోద్వేగ సాక్ష్యం. లండన్ హైకోర్టు సాక్షి బోన్లో నిలబడి ప్రిన్స్ హ్యారీ చరిత్ర సృష్టించారు. Mirror Group, Associated Newspapers Limited సంస్థలపై ఆయన దాఖలు చేసిన కేసు విచారణలో భాగంగా తన వ్యక్తిగత జీవితాన్ని పత్రికలు చిన్నాభిన్నం చేశాయని హ్యారీ ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సంస్థలు ఫోన్ ట్యాపింగ్ మరియు ఇతర చట్టవిరుద్ధ పద్ధతుల ద్వారా తన సమాచారాన్ని దొంగిలించామని ఆయన ఆరోపించారు. దాదాపు వంద ఏళ్ల తర్వాత బ్రిటిష్ రాజకుటుంబం నుండి ఒక వ్యక్తి కోర్టులో సాక్ష్యం చెప్పడం ఇదే మొదటిసారి. ఇరవై ఐదు ఏళ్ల బానిసత్వం, మాండీ విక్సన్ దోషిగా నిర్ధారణ. ఒక వ్యక్తిని పాతికేళ్ల పాటు తన ఇంట్లోనే బానిసగా బంధించిన మాండీ విక్సన్ అనే మహిళను కోర్టు దోషిగా తేల్చింది. బ్రిటన్లోని గ్లౌసెస్టర్ షైర్ లో దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు సాగిన ఈ దోపిడీలో బాధితుడు నరకప్రాయమైన జీవితాన్ని అనుభవించాడు. నిందితురాలు అతడికి ఎటువంటి వేతనం ఇవ్వలేదు. కనీస సౌకర్యాలు లేని చోట ఉంచి పనులు చేయించుకుంది. అతడి స్వేచ్ఛను పూర్తిగా హరించి వేసింది. బాధితుడు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా బందీగా మిగిలిపోయాడు.
బ్రిటన్ యువరాజు విలియం సౌదీ అరేబియా పర్యటన, దౌత్య బంధంలో కొత్త అధ్యయనం. బ్రిటన్ రాజకుటుంబ వారసుడు ప్రిన్స్ విలియం వచ్చే ఫిబ్రవరిలో సౌదీ అరేబియాలో పర్యటించనున్నారు. ఫిబ్రవరి తొమ్మిది నుండి పదకొండు వరకు మూడు రోజుల పాటు ఈ పర్యటన సాగనుంది. బ్రిటన్ మరియు సౌదీ అరేబియా మధ్య దౌత్య సంబంధాలు మొదలై త్వరలో వందేళ్లు పూర్తి కానున్నాయి. రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే ఈ శతాబ్ది వేడుకలకు ముందే విలియం పర్యటన ఖరారు కావడం విశేషం. ప్రస్తుతం రెండు దేశాల మధ్య వాణిజ్యం, ఇంధన వనరులు మరియు పెట్టుబడుల విషయంలో సత్సంబంధాలు పెరుగుతున్నాయి. బ్రిటన్లో మళ్లీ పెరిగిన ధరల మంట, మూడు పాయింట్ నాలుగు శాతానికి చేరిన ద్రవ్యోల్బణం. గత ఐదు నెలలుగా తగ్గుతూ వస్తున్న ధరల భారం బ్రిటన్లో మళ్లీ మొదలైంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గణాంకాల ప్రకారం ద్రవ్యోల్బణం అనూహ్యంగా మూడు పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. నవంబర్లో ఇది మూడు పాయింట్ రెండు శాతంగా ఉండడం గమనార్హం. విమాన ప్రయాణ ఖర్చులు, పొగాకు ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడమే ఈ మార్పుకు ప్రధాన కారణమని నిపుణులు చెప్తున్నారు. సాధారణ ప్రజల జేబులకు ఈ పెరుగుదల పెద్ద దెబ్బ అని చెప్పాలి. బ్రిటన్ భద్రతకు ప్రకృతి ముప్పు, ఇంటెలిజెన్స్ వర్గాల సంచలన నివేదిక. ప్రపంచవ్యాప్తంగా జీవన వైవిధ్యం వేగంగా క్షీణించడం ఇప్పుడు బ్రిటన్ జాతీయ భద్రతకు పెను సవాలుగా మారింది. పర్యావరణ వ్యవస్థలు కుప్పకూలితే దేశంలో ఆహార కొరత ఏర్పడమే కాకుండా అంతర్జాతీయంగా అస్థిరత పెరిగే ప్రమాదం ఉందని ప్రభుత్వం తాజా నివేదిక హెచ్చరించింది. జాతీయ భద్రత, ధరల పెరుగుదల, ప్రకృతి స్థితిగతులు వంటి విషయాల్లో ఆందోళనకరమైన పరిణామాలు ఏర్పడవచ్చు. గ్రేట్ బ్రిటిష్ బేక్ ఆఫ్ నుండి తప్పుకున్న జడ్జ్ ప్రూలీ. ప్రముఖ వంటల పోటీ కార్యక్రమం the Great British Bake Off ఒక శకాన్ని ముగించబోతుంది. గత తొమ్మిది సీజన్లుగా జడ్జిగా వ్యవహరిస్తున్న డామ్ ప్రూలీ షో నుండి నిష్క్రమిస్తున్నట్లు ధృవీకరించారు. షో విజయవంతం కావడంతో ఆమె పాత్ర కీలకం. సుదీర్ఘ కాలం పాటు షూటింగ్ షెడ్యూల్ వల్ల తన కుటుంబంతో గడపలేకపోతున్నానని ఆమె పేర్కొన్నారు. గత ఏడాది సెలబ్రిటీ బేక్ ఆఫ్ నుండి తప్పుకున్న ఆమె ఇప్పుడు ప్రధాన షోకు కూడా వీడ్కోలు పలుకుతున్నారు. బ్రిటన్ జలాల్లో రష్యా యాంటర్ కలకలం, Royal Navy high alert. Britain సముద్ర సరిహద్దుల్లోనికి రష్యా నిఘా నౌక యాంటర్ ప్రవేశించడంతో రాయల్ నేవీ అప్రమత్తమైంది. రష్యాకు చెందిన ఈ యాంటర్ నౌక కేవలం ఒక సాధారణ నౌక కాదు. ఇది సముద్ర గర్భంలోని రహస్యాలను ఛేదించగల అత్యాధునిక సాంకేతికత కలిగిన నిఘా నౌక. ఉత్తర స్కాట్లాండ్ తీర ప్రాంతంలో సంచరిస్తున్న ఈ నౌకను రాయల్ నేవీకి చెందిన యుద్ధ నౌకలు, విమానాలు నిరంతరం వెంబడిస్తున్నాయి.
బ్రిటన్లో మూడు రెట్లు పెరిగిన ఏడీహెచ్డి మందుల వాడకం. బ్రిటన్లో గత పదమూడు ఏళ్ల కాలంలో attention deficit hyper activity disorder A D H D చికిత్స కోసం వాడే మందుల వినియోగం మూడు రెట్లు పెరిగినట్లు ఒక తాజా అధ్యయనం వెల్లడించింది. ముఖ్యంగా ఇంగ్లాండ్లో రోగుల సంఖ్య విపరీతంగా పెరగడం ఇప్పుడు వైద్య రంగంలో చర్చనీయాంశంగా మారింది. ఇది ప్రజల్లో పెరిగిన అవగాహనను సూచిస్తోందా లేక రోగ నిర్ధారణ ప్రక్రియలో లోపాలు ఉన్నాయా అనే ప్రశ్నలకు దారితీస్తున్నది. బ్రిటన్ రైల్వే స్టేషన్లో ప్రమాదకరంగా మారిన భయాందోళనలో ఎనభై శాతం మంది అంధులు. బ్రిటన్ రైల్వే నెట్వర్క్ లో భద్రతా లోపాలు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. రైలుకు ప్లాట్ఫామ్ కు మధ్య ఉండే ఖాళీ అంధులకు మృత్యుపాశంలా మారుతోంది. గైడ్ డాగ్స్ అనే స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన తాజా సర్వేలో విస్తుపోయే నిజాలు వెలుగులోనికి వచ్చాయి. దేశంలోని ఎనభై శాతం మంది అంధులు లేదా దృష్టిలోపం ఉన్నవారు ఈ ఖాళీ కారణంగా రైలు ప్రయాణం చేయాలంటేనే వణికిపోతున్నారని ఈ నివేదిక స్పష్టం చేసింది. హెడ్లైన్స్ ఇంతటితో సమాప్తం. Thank you. This is Sushmita signing off.